హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ వల్ల వచ్చే సిమ్టమ్స్ ఏముంటాయి అని తెలుసుకుందాం. డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ అనేది మనకి నోస్ బ్లాక్స్ కాజ్ చేయొచ్చు. అది సింగిల్ సైడ్ ఉండొచ్చు are both sides ఉండొచ్చు, depends upon the type of deviation. There can be external deformity of the nose, అంటే ముక్కు షేప్ అనేది వంకరగా ఉండొచ్చు. పేషెంట్కి నోస్ బ్లీడ్స్ కూడా ఉండొచ్చు. అది షార్ప్ స్పర్ వల్లన్నా అయి ఉండొచ్చు or the other side of the nose లో ఎయిర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ముక్కులో పక్కులు ఫామ్ అవ్వడం, అంటే క్రస్ట్ ఫామ్ అవ్వడం వల్ల బ్లీడ్ ఉండొచ్చు. Spur touches the side of the nasal wall and causes headaches, and associated sinusitis వల్ల కూడా హెడేక్స్ ఉండొచ్చు. పేషెంట్కి loss of smell or decrease smell sensation కూడా ఉండొచ్చు. ఎందుకంటే డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ వల్ల ఎయిర్ ఫ్లో అనేది ఆల్ఫాక్టరీ నర్వ్స్, అంటే స్మెల్కి సంబంధించిన నర్వ్స్ వరకు ఎయిర్ ఫ్లో రీచ్ అవ్వలేకపోతే you can get decrease smell sensation. నోట్తో కాన్స్టెంట్గా గాలి తీసుకోవడం వల్ల పేషెంట్కి గురక కూడా రావచ్చు.